మళ్ళీ Hi friends.
హాయ్ చెప్పండి.
Hi friends,
Hi friends. దాన్ని చూడు,
కింద పడతావు, మంచిగానే కూర్చున్నావులే కానీ.
మళ్ళీ దూకుతా కూడా.
దూకుతావు కూడా, కాళ్ళు బెనుకుతాయి.
డాడీ ఎగ్గులు చూడు ఎన్ని ఉన్నాయో.
మళ్ళీ ఏం వండుతాను? కూర వండినావుగా.
కూర గోరుచిక్కుడుకాయ వండిన. వాళ్ళకట ఈ కూరట వద్దట, అయితే నచ్చదట, అస్సలే నచ్చదట.
నాకు నచ్చదు అసలుకి.
ఫ్రిడ్జ్ ఎక్కువసేపు తీసి ఉంచకు.
డాడీ ఎగ్గులు చూడు ఎన్ని ఉన్నాయో.
ఏయ్
గిన్నె నిండా ఇక్కడ రెండు తీసిండు.
అయితే ఎగ్ మీరం చేస్తున్నా ఇప్పుడు.
ఇప్పుడు ఇక పాలు పెరుగు,
వీడియోస్ సరిగ్గా పెట్టట్లేదని కామెంట్ పెట్టారు.
పెరుగు కావాలి మనకి ఇప్పుడు.
ఇక వీలు కుదిరినప్పుడు పెట్టాలనేసి
పెరుగు ఇప్పుడు అలా పెట్టేసా, ఇప్పుడు ఎందుకు మీకు అది? ఇప్పుడు ఎగ్గు మీరం కావాలిగా, టైం పడుతుంది.
డాడీ మామిడికాయ, మామిడికాయ
అలా మామిడికాయ ఏది?
ఇది
అది మీరు తినటానికే అవుతుంది అది.
ఊరించుకుంటా
తిన్నాం కదా.
తింటావు తింటావు.
పుల్లగా ఉంది అది బాగా.
ఉప్పు కారం మిక్సి ఇట్లా కలిపి తిన్నాం.
ఎన్ని ఎగ్స్?
రెండే పోస్తాను.
ఉల్లిగడ్డలు వేయకు, ఎగ్ మీద ఒక్కటే చెయ్యి, ఉల్లిగడ్డలు.
ఎగ్గు మీరం ఏంది బిడ్డ? ఉల్లిగడ్డలు కట్ చేయి.
కట్ చేయనా?
వద్దు బిడ్డ, ఉట్టిది ఎట్టుంటుంది అసలే.
సూపర్ ఉంటుంది.
వేడి వేడి కురుపులు అవుతాయి, కంటి కురుపులు అవుతాయి మీకు అసలే.
సేమ్ కన్ను కాదు, వేరే వేరే కన్ను.
ఉడకబెట్టిన తింటే ఏమో కానీ
రిచ్ కింద, నాకు పైన.
నీదేది?
కింద
ఇదా?
ఆమ్లెట్ చేస్తాను కానీ నువ్వు
ఇగో మీరు బాటిల్లో వాటర్ పోయాలి, ప్లేట్లు తీయాలి. సరేనా?
తీస్తే అన్ని పెద్ద ప్లేట్లో తీస్తాం మేము.
ఎగ్స్ ఒక సబ్స్క్రైబర్ చెప్పారు కదా, అట్లా చేయమని చెప్పాను కదా నేను. ఎండాకాలం కదా, మంచిగా ఉంటే ఓకే.
మంచిగానే ఉన్నాయి ఇప్పుడైతే. నిన్న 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 గిన్నెలు పోసి పోసిన, ఇవాళ మంచిగానే ఉన్నాయి.
ఏం చేస్తున్నావమ్మా?
ప్లేట్లు పెద్ద ప్లేట్ ఏది? ఇది తీస్తే మూడు పెద్ద ప్లేట్లు తీసిన, ఎందుకంటే ఒక పెద్ద ప్లేట్ తీస్తే కొట్టుకుంటాం మేము.
ఏడ కూర్చున్నావే? ఇవాళ అన్నం మాడింది,
అన్నం మాడింది, అన్నం మాడింది.
వెరీ గుడ్.
సపోటాకాయ రాలింది రాలింది అనేసి రిచ్ చెప్పేసరికి నేను బయటికి పోయి ఇంట్లోకి వచ్చేసరికి గ్యాస్ మించింది, మాడింది.
ఎప్పుడన్నా ఒక్కసారన్నా అసలు ఏంది నువ్వు?
ఊకే మాడగొడతానా ఏంది? భలేగా ఉన్నది ఏంది?
మమ్మీ పెద్ద ప్లేట్ ఏది డాడీ? లేవా
ఏడుందో చూడమ్మా, ఇల్లనే ఉందిలే, మమ్మీ తర్వాత తీస్తుంది. కానీ ఇప్పుడు బడబడ అనిపిస్తావా ఇక?
నైట్ చపాతీలు చేసిన నైట్.
బాగా చేసినావు, బాగానే చేసినావు అంటానా?
మరి అదే, మరి మంచిగా చెప్పాలి అది కూడా.
చాలా బాగా చేసినావు.
మమ్మీ?
మర్చిపోతుంది అంతే, గ్యాస్ మీద పెట్టుడు మర్చిపోడు.
1 1 2.
మళ్ళీ ఈ ఖరాబ్ అయిన తర్వాత అయ్యో మర్చిపోయినా, అటు పోయి వచ్చినా ఇటు పోయి వచ్చినా.
ముందు రూమ్లో అమ్మా.
పెరుగు తెచ్చినావు కదా, గిన్నెలు వేయాలి.
ఏం పట్టుకుంటున్నావు?
ఒక ఉల్లిగడ్డ అన్న వేయరా అదల్లా? చిన్న చిన్నగా తరిగి ఒక ఉల్లిగడ్డ ఎత్తే బాగుంటుంది కదా.
వద్దన్నది కదా, అట్లనే అనుకున్నాను నేను.
ఏంటి బిడ్డ వస్తున్నా, మళ్ళీ తిడుతుంది. ఈడ ఈ చేస్తా అంటే అటు ఇటు పోయినావు అంటది మళ్ళా.
ఇక ఇందులో పెరుగు వేయమని చేస్తావా?
ఏంది పోగొడుతుందేమో కింద. నువ్వు తీద్దు లేరాదు, మమ్మీ తీస్తుందిలే అమ్మ, కింద పోతుంది మళ్ళా.
బండికి స్టిక్కర్ వేపియాలి. సర్వీసింగ్ అయిందా బండి?
సరిత ఫ్యామిలీ బ్లాగ్స్ అని
ఈ బ్లాక్స్ అట అర్జుడు.
ఇగో ఇంకోటి ఉంది కానీ సరిత ఏ విలేజ్ మనది సరిత ఫ్యామిలీ బ్లాగ్స్ తీసుకుంటుంది.
ఏందమ్ము? కాదు కాదు అమ్మ, బ్లాగ్స్ కదే, బ్లాగ్స్ అంటారు కదా అయినా నిజంగానే బ్లాగ్స్.
బ్లాగ్స్ బ్లాగ్స్ అంతే.
బాక్స్ బ్లాక్స్ ఒకటే.
సరిత ఏ విలేజ్ ఉమెన్ కాదు, ఏ విలేజ్ ఉమెన్.
అసలు వేయించాల్సింది ఏ పేరు మరి?
అది ఎందుకు పెట్టినవే?
మన పాత ఛానల్ పేరే చేయాలి.
యూట్యూబ్ saritha family vlogs అని పెట్టి యూట్యూబ్ ఛానల్ అని పెట్టాలి.
అయ్యా అట్లా పెట్టాలనా?
ఎట్లన్నా పెట్టు, కానీ అయితే బండి మీద అయితే వేపియాలి. మనకున్న వాహనం అది ఒక్కటే కదా
సేమ్ దీని లెక్కే,
వాహనము
ఇంట్లో మనకున్న సెంటిమెంట్ వాహనం పల్సర్,
సేమ్ దీని లెక్కే, సేమ్ దీని లెక్కే.
ఫ్యామిలీ సెంటిమెంట్ బండి కదా, అందుకని దానికి వేపియాలని మనం.
వాలీబో ఆగో
వేపిద్దామని అనుకున్నా. ఇవాళ సెకండ్ సర్వీస్ అయిపోయింది. సెకండ్ సర్వీస్ అయిపోయింది, స్టిక్కరింగ్ వేపిద్దామని పోతే అక్కడ షాపు బిజీ అంతా. ఇక సాయంత్రం రమ్మన్నాడు.
ఇప్పుడు కాదు, ఎప్పుడు ఫస్ట్ పేమెంట్ వచ్చినప్పుడే అనుకున్నా ఏపియాలి ఏపియాలని. ఈసారి పేమెంట్ తోటి అట్లా చేపిస్తే గుర్తుండిపోతుంది.
ఉల్లిగడ్డలు
అట్లా
దాని కూర చూపెట్టు.
చూపెట్టినాలే కానీ కొంచెం కారం.
ఉప్పు, పసుపు, జీలకర్ర, ఉప్పు, మళ్ళీ ఓమా.
ఏం చేస్తున్నావు రిచ్ అమ్మాయి? మమ్మీది తీస్తుందిలే.
జీలకర్ర అంటాను ఓమని. ఓం వేయాలి కదా.
ఓమెందుకు
ఓమేస్తారా గల్లా?
తీసేసాను.
పోతుంది ఇక, కదిలియకు కదిలియకు ఇక.
ఓమా ఆగే. హాలిడేస్కి ఏం చేయాలో కూడా అర్థం కావట్లే వీళ్ళకి.
ఏం చేసేది ఏం లేదు, ఒక 2-3 డేస్ ఆగి మీరు దావరం చెల్లడమే.
ఇప్పుడు ఇంట్లో
నువ్వే రేపు ఎల్లుండి మాత్రమే ఆవుడు. ఇంకా
అటు నుంచి అక్క పిల్లలు వస్తారు, సంకీస్ అక్క పిల్లలు. అటు నుంచి పెద్ద అక్క పిల్లలు వస్తారు.
అక్క కాదు, వదిన.
మీకు వదినలు.
ఇప్పుడు నేను దూకుతా బయట
ఏయ్ ఆగు, కింద పడతావు.
ఇంకా బండికి ఆడబెడతా లే మరి దిగు.
పేటాలు పెట్టి లైట్ వేసిన, ఫ్యాన్ వేసిన. అలా ఫ్యాన్ ఎవ్వరు కింద కూడా ఎవ్వరు లేరు. ఫ్యాన్ వేసినాం. దాచు పెడతా పట్టు.
ఒకరు ఉన్నారే.
ఈ ఎండకి మజ్జిగనే చేసుకోవాలి అసలు.
పెరగొద్దా అయితే? ఫోన్ కూడా హీట్ అయిపోతుంది తెలుసా కొద్దిసేపు వీడియో షూట్ చేయగానే.
అవును, వీడియోస్ కొద్దిసేపు షార్ట్స్ కూడా నేను షార్ట్స్ చేస్తే అసలు వేడెక్కిపోతుంది. ఒక సబ్స్క్రైబర్ పెట్టిర్రు కామెంటు, అంటే నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు అనేసి పెట్టిర్రు కామెంట్.
సబ్స్క్రైబర్స్ పెరగట్లేరు అంటే ఇంకా మనం అదేగా ఎప్పుడు చెప్పేది అదే, డైలీ వీడియోస్ పెడతా ఉండాలి.
పెరగట్లేదట. అదే వీడియోస్ పెట్టాలి గంతే ఇక. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కూడా నేను కామెంట్ కూడా ఏమంత పెట్టలేదు, అందుకే
అరే బొమ్మ కూర్చుంది డాడీ, కూర్చుందా? చూపెడుతురా?
వీడియోలో చెప్పుదాంలే అనేసి.
రిచ్చిలానే ఉంది సేమ్.
ఏందమ్మా
ఇది కలుపు కలుపు.
ఇది మసాలా అయినా ఇప్పుడు ఇట్లా ఎగ్గు ఎగ్గు ఉండాలి, ఉల్లిగడ్డలు ఉండొద్దు, ఏం ఉండొద్దు అందులోకి.
కోళ్ళ ఫారం ఉందా ఏంది మనకు? ఎగ్గులు ఎగ్గులు తినడానికి
ఇంకా ఏం ఆడబెడతా పైగా ఈలోపు ఇది అవుతుంది. కొద్దిసేపు ఉంచుకుంటే.
ఏమైనా పట్టుకురావాలా?
ఏమద్దు పెరుగు నేనే తెస్తలే. కానీ ఏంది రిచు, ఏం చేస్తాను?
డాడీ ఆడ బొమ్మ కూర్చుంది.
ఇల్లు తుడిచిన అందుకే అవి పైన పెట్టిన.
మహారాణి దాంట్లో కూర్చుంటే డాడీ, దాంట్లో కూర్చుంటే మహారాణులు లేకుంటే రాజులు అవుతారు.
కింది దిగు, ఆ పరుపు చినుగుతుంది. మహారాణులు లేకుంటే రాజులేనా? పప్పు పప్పుసారే కానీ వాటర్ తెప్పండి, వాటర్ తేలేక నడవండి. ఒక బాటిలు
బాటిల్ తీసుకోలేటట్టు తీసుకోపోలే చూసినా నేను ఎన్నిసార్లు మొత్తుకున్నా.
జాగ్రత్త, కింద పోగొట్టకు పెద్దోడా. పట్టుకరా అంటే కూర్చొని తాగుతుంది ఆడ.
ఒక బాటిల్, 2 గ్లాసులు, ఒక చెంబు, వాటి వరకు అయితే పట్టుకున్నాను నేను అన్ని తెచ్చినా కానీ.
ఉల్లిగడ్డలు అయితే మంచిది.
బాయ్ కూర్చో. అబ్బో కాలింది, గిన్నె కాలింది.
ఏంటిది?
ఎక్కువ మీడియమా?
చలికాలం కదా, గిన్నెలు చల్లగానే ఉంటాయి.
చల్లగా ఉంటాయి.
నీకు కామెడీలు చేస్తావే డాడీ అప్పుడప్పుడు. ఇంత పెద్ద పెద్ద ప్లేట్లు అవసరమా అమ్మ?
ఇది కూడా కాలుతుంది కింద.
ఈ అగలు రేకులు కదా అసలు. కొంచెం కొంచెం పెడతానా,
కొంచెం చాలు, తిట్టి మళ్ళీ పెట్టుకుంటాం, మళ్ళీ పెట్టుకుంటాం.
ఎందుకు కొంచెం కొంచెం?
అలా పెట్టుకోవాలి.
పెరుగుంది కాబట్టి.
బా
బిందె మోసుకొని వస్తాను.
కూర్చోడు కూర్చో.
టీవీ లేదా?
ఇవి ఆగరాదండి పెడదాం.
టీవీ ఇప్పుడు ఏమొద్దు, టీవీ వద్దు, ఏమొద్దు.
అవ్వ
టీవీ పెడితే అన్నం తినద్దు.
తింటాం మేము.
తింటారు తింటారు బాగా తింటారు.
పొద్దున అన్నం తాలింపేసిన,
మమ్మీ అన్నం మాడింది
నైట్ ఉన్న చపాతీలు ఉంటే తిన్నారు.
మాడింది అన్నం.
మాడింది ఏం కాదు, కొంచెమే.
అయ్యి ఎందుకే ఎక్కువ తెస్తావు?
మొత్తం వాళ్ళకేనా? నాకు లేదా?
లేదు ఇక.
2 ఎగ్స్ కదా, 2.
రెండే.
కొంచెం ఉల్లిగడ్డ అయితే ఎక్కువ అయ్యేదిగా.
అవును.
డాడీ వచ్చి డాడీ ఇట్లా నన్ను.
ఇంకమ్మా
తిను.
ఏమో ఇట్లనే నాకు కొద్దిగా కడుపు నిండా తింటారని.
ఇది వచ్చింది. అయిపోయింది ఇది మీరు
అయిపోయింది, లేదు ఇక.
తింటావా?
ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ జరుగుతుంది, పెళ్లి జరుగుతుంది.
అయ్యో అమ్మ పొయ్యి వస్తే అయిపోగా.
డిన్నర్ పెట్టాలి పిలవంది పోతావా? భలే ఉన్నావు కానీ.
పిలిచిన వాటి పోయి బాగా లాభపడేస్తాను.
మరి అడ్రస్ ఎక్కడ? ఎక్కడ మన
ఏంటిది? ఏమో ఎక్కడన్నా మీ మమ్మీకి ఎరక, నాకు తెలియదు.
ఏందమ్మా
ఫంక్షన్ అడ్రస్ అట ఎక్కడ చెప్పు, పోయి వస్తుంది.
ఫంక్షన్ హాల్ తేలేదా? ఈడ గీడ దగ్గర ఉంది మనం.
శ్రీమహాలా?
సినిమా హాలే ఫంక్షన్ హాలు. బతుకమ్మలు ఆడలే మనం.
ఏంటది?
అంతే మమ్మీ అంతే ఇక.
ఓహో అదా, అక్కడ బతుకమ్మ దగ్గరనే.
అది
ఈడ ఇట్లా బతుకమ్మ ఆడుతుంది, ఇట్లా బతుకమ్మ.
మమ్మీ మైండ్ సెట్లోకి పోవాలంటే కొంచెం టైం పడుతుంది. కానీ కానీ తినండి ఇక. కూర టేస్ట్ ఎట్టున్నదో చెప్పు. గ్యాస్ నేనే బంద్ చేసిన లాస్ట్. బాగుందా? ఒక్కసారి కుదిరినట్టు మళ్ళీ కుదురుడు కష్టంలే.
మమ్మ నిన్ను మమ్మీకే బాగుంటుంది. ఇవన్నీ నీకే బాగుంది.
మంచిగానే ఉంది.